కర్నూలు జిల్లా ఎమ్మెగినరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశ పాల్సినందు శుక్రవారం మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ కెఎస్ రఘు అధ్యక్షతన మున్సిపల్ వార్డ్ కౌన్సిల్ మున్సిపల్ కమిషనర్ ఆయా శాఖల అధికారులు పాల్గొని మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు ఇందులో భాగంగా మున్సిపల్ వైస్ చైర్మన్ డి నజీర్ అహ్మద్ వార్డు సమస్యలను వివరిస్తూ సమావేశం ప్రారంభించగా అనంతరం మిగతా కౌన్సిల్ సభ్యులు ప్రతిపక్ష టీడీపీ నా సభ్యులు టీడీపీ ఫ్లోర్ లీడర్ దయాసాగర్లు లేచి వారి వారి వార్డులో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై సమావేశంలో చర్చించారు అనంతరం ప్రతిపక్ష టీడీపీ సభ్యులు లేచి వైసీపీ సభ్యుల సమస్యలను సాగదీస్తూ సోది పెడుతున్నారని అనడంతో మున్సిపల్ చైర్మన్ కెఎస్ రఘు ఒక్కసారిగా ప్రతిపక్ష టీడీపీ సభ్యులను నిలదీస్తూ కౌన్సిల్ సమావేశంలో ప్రజా సమస్యలపై చర్చించడం మీకు సోదిగా కనపడుతుందని కోపోద్రోక్తంగా ప్రశ్నించారు దీంతో ప్రతిపక్ష టీడీపీ సభ్యులు వైసీపీ సభ్యులు వాగ్వాదం ముదిరడంతో మున్సిపల్ చైర్మన్ కెఎస్ రఘు బెల్ కొట్టి సమావేశం అర్థాంతంగా ముగించి వెళ్లిపోయారు ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన కౌన్సిల్ సమావేశం ఇలా వారి వ్యక్తిగత పర్వాలతో కాలక్షేపానికి సమావేశం నిర్వహించుకోవడం విడ్డూరంగా ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు వాటిని మరమ్మతు చేసి ఆ బోర్డు పాయింట్లో మోటార్లు వేయడం కానీ సిస్టమ్ ట్యాంకులు కట్టడం చేస్తే ఈ ఎండాకాలం మనకి నీటి ఆర్థిక గురించి చేరుకోవచ్చు అధ్యక్ష అధ్యక్ష ఇంకా ముఖ్యంగా అధ్యక్ష కాంటాక్టర్లు పని కాదు అధ్యక్ష మన అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు అధ్యక్ష అంటే వాళ్ళు టెండర్ చేస్తున్నారు చేసే పని చేస్తారు లేకుంటే చేయబోతున్నారు తీరా అడుగుదామంటే వాళ్ళకి లోకల్ వాళ్ళు కాదు మరి ఇంకొక విషయం అంటే గ్రామీణ కూడా వడ్డీ బీమాలు కానీ చేస్తారు అధ్యక్ష దానికి లైటింగ్ లేదు డెప్త్ లేదు ఏంటంటే అధ్యక్ష అంటే ఒక మట్టికి కింద పడేసి పోతే దాన్ని గ్రాడీ అంటే దాన్ని కానీ ఏం లేదని పరీక్షించి అవి ఏం జరుగుతున్నా చేస్తున్నారా లేదా దాన్ని అవి ఏ పరచుకోకుండా చాలా ఆదాయంలో ఎనిమిది ఏళ్ళ సంవత్సరం కూడా అవుతుంది అధ్యక్ష ప్రజలు దాన్ని ప్రజలు లేకపోతే మనకి ఆయన్ని తొలగించాలని చెప్పి మన అనే ఆమోదం తీర్మానం చేసిన మరి ఆయన ఎటువంటి చర్యలు తీసుకున్నారో కమిషనర్ గారికి తెలియదు అధ్యక్ష ఒకవేళ చేశారంటే దాన్ని రీటెన్నర్ మరి పెట్టాలంటే ఆ రీటైనర్ వరకు చేయడం డ్రైవ్ లో లేక అండర్వర్డ్ డ్రైవర్ డర్స్ కాలేజ్ స్కూల్ బ్యాక్ సైడు మరియు వైష్ణవి డిగ్రీ కాలేజీ బ్యాక్ సైడు ఐదు చిన్న లైన్లు ఉన్నాయి ఎప్పటి నుంచో చెప్తున్నాను వాటర్ ప్రాబ్లం ఉన్నాయి రేపు సమ్మర్ వస్తే వాళ్ళకు వాటర్ డ్రింకింగ్ వాటరే రావు దయచేసి ఇప్పుడైనా సమ్మర్ వచ్చే ముందే వచ్చే లోపలనే అది క్లియర్ చేస్తే చాలా బాగుంటుంది చెప్పాను అది ఇప్పటికీ అలాగనే ఉంది ఆ సమస్య మా వార్డులోనే కాదు చాలా వార్డులలో అలాగనే ఉన్నాయి చాలా అవన్నీ పట్టించడమా లేకుంటే దానికి ఏదో వ్యాక్సిన్ లేపించి నియంత్రణ ఏదో అన్నారు ఫ్యామిలీ ప్లానింగ్ అదన్నా చేయిస్తే బాగుంటుంది కోటి రూపాయలు పెండింగ్ బిల్స్ జనరల్ ఫండ్ మీరు రావడం జరిగింది అధ్యక్ష మిగిలిన జనరల్ ఫండ్ బిల్స్ కూడా మార్చు లోపల త్వరలోనే వస్తాయని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష అలాగే రెండు లక్షలు అనాథ ఆశ్రమాలకు అంటే నైట్ షెల్టర్స్ వారికి రెండు లక్షలు సెంటర్లు మరియు స్టేట్ నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష దానితో పాటు ఐదు ఏరియాల్లో పబ్లిక్ టాయిలెట్స్ అధ్యక్ష స్వచ్ఛ భారత్ కింద యాభై లక్షల నిధులతో ఇది కేటాయించడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇకపోతే సమస్యల గురించి మాట్లాడితే ఓం శాంతి సర్కుల్ అధ్యక్ష ఎమ్మెల్యూరు పట్టణంలో ఓం శాంతి సర్కుల్లో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అధ్యక్ష అక్కడ చాలా రద్దీగా ఉండే ప్రాంతం అధ్యక్ష దయచేసి అక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాం అధ్యక్ష అలాగే ఫిల్టర్ బ్రేట్ అధ్యక్ష అది చాలా ఓల్డ్ వర్షన్ ఉంది అధ్యక్ష గత మూడు నెలల కిందట ఎమ్మెల్యే రెడ్డి సార్ ఒకసారి విజిట్ చేసి దాని న్యూ వర్షన్ కింద మారుస్తానని చెప్పడం జరిగింది అధ్యక్ష అధికారులు కూడా దాన్ని ఎస్టిమేషన్ ఏర్పాటు చేసి ఆ ఫిల్టర్ బెడ్ న్యూ వర్షన్ పెడితే రాబోయే వేసవి కాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మీకు తెలియజేస్తా మా ఇరవై ఒకటో వార్డు అంటేనే చాలా అధికారులకు మరి ఎందుకు అధ్యక్ష మా వార్డులో మరి ఏ విషయంలోనైనా మా వార్డులో ఎవరు పట్టించుకోవడం లేదు అధ్యక్ష ఎందుకంటే ఎల్ఐసి రోడ్ ఒకటి వేసినారు అధ్యక్ష బీటీ రోడ్ అది కూడా రెండు సార్లు టెండర్ అయ్యి కాంట్రాక్టరు వర్క్ ఆర్డర్ తీసుకొని పెండింగ్ పెట్టి నేను అక్కడ కూర్చొని ధర్నా చేస్తే ఆ వర్క్ చేశారు అధ్యక్ష మిగిలిన మూడు రోడ్లు అధ్యక్ష ఎందుకంటే మా వార్డులో మేజర్ స్కూల్స్ అన్న అక్కడే ఉన్నాయి అధ్యక్ష కస్తూరి నారాయణ చైతన్య లిటిల్ ఫ్లవర్ విజ్ఞాను ఈ స్కూల్స్ పిల్లలకి చాలా రోడ్డు ఇబ్బందికరంగా ఉంటుంది అధ్యక్ష టెండర్ కౌన్సిల్ లో పెడతారు అధ్యక్ష కౌన్సిల్ వస్తుంది టెండర్ పిలుస్తారు వర్క్ ఆర్డర్ తీసుకుంటారు పని చేయరు దాదాపుగా మా వాడులో ఒక మూడు రోడ్లు అధ్యక్ష ఒక కాంట్రాక్టర్ వర్క్ స్టార్ట్ చేసి గిరావెల్ వేసి ఆ మెట్లంతా ఇంటి దగ్గర పడగొట్టి నాలుగు సంవత్సరాలు అయింది అధ్యక్ష అసలు వాడు ప్రజలు ఏమంటున్నారంటే అసలు ఈ రోడ్ ఎందుకు మేమన్నా అడిగినామన్నా ఉంటే ఉంటాయేలా లేకుంటే వదిలేలా మెట్లు పడగొట్టి దాన్ని మధ్యలో వదిలేసినారని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష ఈ విషయాన్ని నేను కమిషనర్ గారి దృష్టి కూడా చాలా సార్లు తీసుకోపోయినా అధ్యక్ష ఈ ఇరవై ఒకటో వాళ్ళు కొంచెం మా రోడ్లు సమస్యలు కూడా పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను కమిషనర్ గారు తెలియజేస్తున్నాం అధ్యక్ష ఇరవై ఒకటో కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నా काउंसिल आय सदस्य अध्यक्ष बाउ जय नगर नगर की मामला पारित को अन्य रोड पे भी उच्च सदस्य अध्यक्ष रमेश नगर अध्यक्ष साहब अवसर के रमेश गौरव मैं सामान्य मत पर वोट रखा చెప్పినట్టు చాలా మంది కాంట్రాక్టర్లు పనులు మధ్యలోనే వదిలేసి గ్రావల్ రోడ్ కానీ దానికి ఏం కానీ అవే అట్లే ఆగిపోతుంది మళ్ళీ అది ఎందుకు అట్లా పెండింగ్ లోనే ఉన్నాయి తొందరగా అయిపోతే అయిపోతారు చాలా వరకు ప్రయత్నం చేసినాం మీరు కూడా విజయవాడ పోయినాం నేను కూడా పోయినాం దాని కంప్లీషన్ అయింది లాస్ట్ టైం వచ్చి ప్రవీణ్ ఉన్న టైంలో అన్ని ఓపెన్ చేసుకుని ఏమేమి పేటెన్సీ ఉన్నాయా లేవా అవన్నీ కనెక్షన్ చేద్దాం అనుకున్నాం లాస్ట్ లో ఒక చోటు బ్లాక్ ఉందని నాకు తెలుసు దాదాపు ఇంకా మనకు వన్ కిలోమీటర్ వరకు జాయింట్స్ కనెక్షన్స్ ఇవ్వాలి సార్ ఇదంతా ఇవ్వడానికి దాదాపు మనకు పదమూడు కోట్లు అవుతుందనే ఉద్దేశంతో స్వచ్ఛంద కార్పొరేషన్ ఎండి గారికి మనం లెటర్ పెట్టడం జరిగింది సార్ దాన్ని చేస్తున్నాము ఆ గత గవర్నమెంట్ లో ఏం జరగలేదు ఈ గవర్నమెంట్ లో సార్ సార్ వైసీపీ గవర్నమెంట్ జరగలేదు అప్పుడు కానీ టీడీపీ గవర్నమెంట్ లో జరిగింది ఇప్పుడు కానీ చేయ జరిగా టీడీపీ గవర్నమెంట్ లో జరిగింది అక్కడ స్కూల్ ఉంది కళ్యాణ మండపం ఉంది చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంకోటి నా వాళ్ళ కొంచెం వర్క్ డైరెక్ట్ కూడా ఇచ్చిన సార్ సమస్యలో ప్రతి ఒక్కరు మాట్లాడే అవకాశం ఇయాల సార్ చెప్పింది నేను చెప్పేది సార్ కొంచెం పెట్రోల్ ఆయనకి శివప్రసాద్ ఒకసారి అవకాశం ఇచ్చినాం సార్ మదా లేచి కాసి చేసి నాకు కమిషన్ రాలేదు అది రాలేదు అని కాసి పైప్ సార్ ఇంట్లో చేస్తే మనకి బాగుంటుంది సార్ మేము చెప్పింది సబ్జెక్ట్ అంతా మనకి నాలుగైదు రోజులు చేస్తే బాగుంటుంది సార్ ఇంకొకటి సార్ బొనియా బైపాస్ రోడ్ లో నాగ్రెడ్ పెట్రోల్ పంప్ పక్కన మేము డ్రై ఐం చేసినాం సార్ డ్రై లైన్ చేసి కనీసం అయింది అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు ఉండాలి సార్ మెస మెజర్మెంట్ చేసుకుని సార్ మెజర్మెంట్ చేసుకుంటే వాళ్ళు ఏదైనా మెట్రో గేట్లు బండలు గేట్లు వేసుకొని ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటారు అంటే వారికి ఫోన్ చేయలేదు అంటారు ఐదు గంటలైనా దాని ఫోన్ చేయలేదంటే నన్ను ఏం చేస్తాను సార్ దానికి రెండేళ్ళైన దానికి మున్సిపాలిటీ తిరిగితే ఇంకా నాకు లెక్క చేయనట్లా ఉంటే ఇంకా నేను ఏం చెప్పలేదు చెప్పండి లేదు ఎప్పుడు కూడా మాట్లాడే దయచేసి నేను చేసుకుంటాను చెప్పి దానికి సంబంధించి లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది లాస్ట్ ప్రీవియస్ లో మనం ఆల్రెడీ ఈ డస్ట్ ఏదైతే వీళ్ళు రంజాన్ మాసంలో చేసేదానికి డస్ట్ కూడా ఏర్పాటు చేయండి సార్ టూ ల్యాక్స్ ఈ రెండు వర్క్లు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేస్తారు సార్ మూడవది ఆ రూట్ లో డ్రైనేజ్ ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది సార్ టెండర్ ఆ టెండర్ అతను వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పి టెండర్ క్యాన్సిల్ చేయడం జరిగింది మళ్ళీ సార్ దాదాపు మనకు పదమూడు కోట్లు అవుతుందని ఉద్దేశంతో స్వచ్ఛంద కార్పొరేషన్ ఎండి గారికి మనం లెటర్ పెట్టడం జరిగింది సార్ చేస్తున్నాము పాజిట్లో వస్తే అది కనెక్షన్స్ ఇస్తే మొత్తం ఊరంతా యూజ్ వర్క్ చేసేటట్టు ప్లాన్ చేసుకున్నాం సార్ అదే విధంగా ఎస్టీపీ కూడా ఉంది సార్ మనకు ఫిఫ్టీ ఏకర్స్ లో ఎస్టీ రెడీ ఉంది కాబట్టి ఇది మనకు పదమూడు కోట్లు వస్తే అమౌంట్ అది చేయడానికి స్కోప్ ఉంది సార్ మెయింటెనెన్స్ కు మనకి జిమ్ కు సంబంధించిన మెటీరియల్ కొద్దిగా ప్రాబ్లం ఉందని చెప్పారు సార్ అది గమనించడం జరిగింది సార్ లాస్ట్ టైం మనము సెకండ్ థర్డ్ సాటర్డే మనము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ కార్పొరేషన్ సంబంధించి మనము పెట్టుకున్నప్పుడు అప్పుడు మనం పరిశీలించడం జరిగింది సార్ దాదాపు నూట యాభై మంది వరకు మన వర్కర్స్ అందరినీ తీసుకెళ్ళి ఆ ప్రోగ్రామ్ మనం చేయించడం జరిగింది ప్రతి థర్డ్ సాటర్డే ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది స్వచ్ఛ ఎమ్మెల్యూ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛన్ కార్యక్రమంలో చేస్తున్నాం మనము ఆ భాగంగా మనం చేయడం జరిగింది సార్ అది రిపేర్స్ ఆల్రెడీ డిఈ గారు అని చెప్పాను సార్ గారు సంబంధించినటువంటి ఈ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో వర్కర్స్ మనం ఆల్రెడీ గవర్నమెంట్ పెట్టడం జరిగింది సార్ బట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఆర్డర్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే చనిపోయినారో వాళ్లకు రెండు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది ఒకటి రెండవది రెండు లక్షలకి ఎవరైతే బిల్డింగ్ రారో వాళ్లకు జాబ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి గవర్నమెంట్ చెప్పడం జరిగింది సార్ భాగంగా కౌన్సిల్ జరిగింది రెండు లక్షల రూపాయలు కూడా చెప్పడం జరిగింది సార్ బట్ రెండు రెండు లక్షలు తీసుకోవడానికి ఎవరు సుఖత వ్యక్తం చేయలేదు మాకు అందరికి జాబ్ కావాలన్నారు సార్ ఆ విషయం గవర్నమెంట్ నుంచి రాగానే ఇమీడియట్లీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నట్లు ఈ పోస్ట్ సమ్మర్ వచ్చేటటువంటి నెక్స్ట్ మార్చ్ ఏప్రిల్ మే సంబంధించినటువంటి ఈ సమ్మర్ సంబంధించిన ప్రికాషన్స్ ద్వారా కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది సార్ ఇక్కడైతే ఎక్కడైతే మనకు వాటర్ ప్రాబ్లం ఉంటుందో అవన్నీ కూడా గుర్తించడం జరిగింది ఈ ట్రాట్స్ కింద దాదాపు నలభై లక్షల పైజులకు మనకు అవసరం అవుతుందని చెప్పేసి గౌరవ సీనియర్ మేయర్ లెటర్ కూడా పెట్టడం జరిగింది సార్ దానిలో భాగంగానే గౌరవ కలెక్టర్ గారి ద్వారా పులికర్మ రిజర్వాయర్ నుంచి వాటర్ స్టోరేజ్ చేయమని చెప్పి మనం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్ దాని ప్రకారం మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్ లో వాటర్ వచ్చేటట్టు మనం ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది సార్ కేశర్ రెడ్డి గారు అడిగిన దాని ప్రకారం ఆ వైస్టీవి కాలేజ్ దగ్గర అది డెడ్ పాయింట్ లో లాస్ట్ ఉండడం ద్వారా కొద్దిగా ఇబ్బందికరంగా జరుగుతుంది సార్ లాస్ట్ టైం కూడా మేము ప్రీవియస్ పర్సన్ కూడా అబ్జర్వ్ చేసాము అది ఏ గారు ఇప్పుడు చెప్పాము అది వీలైతే వేరే అదర్ ఛానల్ అని సరే వేరే ఒక లైన్ కంప్లైంట్ మీద వేసి అని చెప్పి ఇమ్మని చెప్పాను విత్ ఇన్ నెక్స్ట్ మంత్ లోపల ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసినట్టు చేస్తాను సార్ అదేవిధంగా గౌరవ సభ్యులు అడిగారు సార్ ఈ డాక్స్ సంబంధించి ఎందుకంటే సుదీర్ఘంగా డాగ్స్ ప్లస్ స్ట్రీట్ కౌస్ ఏదైతే వాటిని నివారించాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం సార్ ఈ డాగ్స్ సంబంధించి అనిమల్ బర్త్ కంట్రోల్ కింద మనము స్టెరిలైజేషన్ డాగ్స్ ఎటువంటి పరిస్థితుల్లో మనము చంపడం గానీ లేదా అదర్ ప్లేసెస్ వదలడం గానీ దాని క్రూయల్ గా మనం చేయడం గానీ ఏబిసి యాక్ట్ ప్రకారం మనం చేయడానికి లేదు సార్ దానిలో భాగంగా మనము అనిమల్ బట్ కంట్రోల్ కింద మనం స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది ఈ స్టెరిలైజేషన్ ఆపరేషన్ లోకల్ గా మనకు ఆపరేషన్ థియేటర్ లేనందువలన ఏమి మన పక్కన ఉన్నటువంటి ఆదోన్ స్టెరిలైజేషన్ సెంటర్ హాస్పిటల్ ఉంది కనుక వాళ్ళకు వంద రూపాయలు మన ఈచ్ కావాలి మనం ఇచ్చి మనం ఎవరైతే ఈ స్టెరిలైజేషన్ చేస్తారో ఈ టీం మూడు మనము అరవై నిమిషం ఈ రోజు మనం కౌన్సిల్ లో కూడా పెట్టుకున్నాం సబ్జెక్టు ఈ కౌన్సిల్ దాని ప్రకారము టుమారో అండ్ వాట్స్ ఈ వీక్ లో మనం డాగ్స్ క్యాచింగ్ చేసి వాటిని స్టెరిలైజేషన్ చేయడం జరుగుతుందని చెప్పేసి సభకు తెలియజేశారు చెప్పినట్లు ఇక్కడ ఎన్హెచ్ లైన్ స్పీడ్ బ్రేక్స్ అడిగారు సార్ ఇక్కడ ఎన్హెచ్ లైన్ లో మన స్పీడ్ బ్రేకర్స్ చేయడానికి హోమ్ శాంత్ సెంటర్ అది ఎన్హెచ్ పర్మిషన్ తీసుకుని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను అది కొద్దిగా ప్రాబ్లమేటిక్ అయినా ఆలోచిస్తాం సార్ అదే విధంగా ఈ గుడి రిజర్వాయర్ సంబంధించి గౌరవ శాసనసభ్యులు ఆల్రెడీ ఫిల్టర్ బెడ్ లో సాండ్ వాటర్ ఫిల్టర్ ఫిల్టర్ బాగా కావడానికి ఆ స్కోప్ అన్ని అది కూడా మనం కౌన్సిల్ తీసుకొచ్చి నెక్స్ట్ సమ్మర్ రాబోయే సమ్మర్ లో వాటర్ ప్రాబ్లం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది సార్ సార్ ఆ వార్డ్ లో డెవలప్ కాలేదని చెప్పి చెప్పడం జరిగింది గౌరవ సభ్యులందరికీ తెలుసు ఊరిలో మొట్టమొదటిగా వేసినటువంటి యాభై లక్షలతో మనము మేజర్ రోడ్డు ప్లస్ అదే విధంగా వైట్ లైన్స్ స్టడ్స్ పెట్టించడం జరిగింది సార్ అదే విధంగా అదే అది ఒకటే పెట్టి ఇంక రెండు పెట్టలేదని చెప్పి ఆ ఉద్దేశం లేదు మన దగ్గర ఉన్నటువంటి డబ్బును సోర్స్ పట్టుకొని ఆల్రెడీ మనం ఆల్రెడీ డ్రైన్ కూడా ముప్పై లక్షలతో డ్రైన్ కూడా పెట్టాం సార్ అది కూడా ప్రోగ్రెస్ తీసుకొస్తాం లాస్ట్ కౌన్సిల్ లో కూడా ఆ పక్క లైన్ ఉన్నటువంటి దాంట్లో మనకు ప్యాచ్ వర్క్స్ ఉన్నాయని చెప్పి గుంతులు ఉన్నాయని చెప్పేసి ప్యాచ్ వర్క్ కూడా ఫైనాన్స్ పెట్టుకోవడం జరిగింది సార్ కంప్లీట్ గా ప్యాచ్ వర్క్స్ అన్ని కూడా నెక్స్ట్ మంత్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సమాముఖంగా తెలియజేస్తున్నారు అది ఏదో వాళ్ళు తెలియజేసే ఉపయోగం చేసిన సార్ మాకు ఇంత వరకు రోడ్లు ఏ వ్యక్తి లేవని వాళ్ళు చాలా సార్లు ఎఫెక్ట్ చేస్తున్నారు నాకు దయచేసి మా కమిషనర్ గారు సభ ముఖ్యంగా నెక్స్ట్ ఆ రోడ్లు వేయించడానికి వర్క్ రెడీస్ సెపార్టన్ చెప్పి సమాచారం కమీషనర్ గారు నీరు మురుగునీటిని బైక్ పంప్ సర్కిల్ కి కంప్రెషర్ ట్యాంకర్స్ అనే వసస్తా ఆ వాటర్ ట్యాంకర్ కోట టీవీ సే అది దరిండు వాసన కొద్ది తగిపోతుంద సరేసని ఆ చేంజ్ లో తీసుకోవాలి ఈ అధ్యక్షుల మరి వాటర్ సమస్య అవుతుంది ఆ 15 నిమిషం 10 నిమిషం తానే రెండు రోడ్లకి రెండు సార్లు ప్యాచర్స్ వేయడం జరిగింది అధ్యక్ష ఈసారి ఆ ప్యాచెస్ కాకుండా మామూలుగా బీటీ రోడో సిసి రోడో వేయాలని కోరుచున్నాను